నేను కూడా ప్రపంచం మ్యాక్సిమం ఒక పది పదిహేను కంట్రీలు తిరిగి వచ్చాను. నేను ఒక ఫిన్లాండ్ కంట్రీలు విజిట్ చేసినప్పుడు హయ్యెస్ట్ వాల్యూస్ ఎలా ఉంటాయంటే అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కొలాబరేట్స్, అంటే like if you take the some cat relative చేసుకున్నాం. క్యాట్ రిలేటివ్లో అది క్యాట్ రిలేటివ్ మొత్తము మన దగ్గర ఎలా ఉంటుంది, ఫస్ట్ క్లాస్లో ఎనిమల్స్ అంటే తర్వాత ఎనిమల్ ఇట్లా అలా డీప్గా వెళ్ళిపోయి లాస్ట్కు ఇంటర్మీడియట్ డిగ్రీ పీజీ పిహెచ్డి వచ్చే వరకే క్యాట్ ఒక చిన్న దాని మీద చేస్తాం. కానీ అక్కడ చిన్నప్పుడే grade one, grade two, grade త్రీలో కూడా ఒక క్యాట్ అంటే క్యాట్ రిలేటివ్స్ మొత్తం ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇస్తుంటారు. ఆ సి టీచింగ్ విధానమే వేరు నచ్చింది నాకు. పిల్లలు ఇండిపెండెంట్గా తయారు చే థింక్ చేస్తుంటారు వాళ్ళు, వాళ్ళు ప్రాక్టికాలిటీగా తింటారు. అది చాలా ఇంపార్టెంట్గా నేను ట్రీట్ చేశాను. అక్కడి నుంచి ఆ రోజు నుంచి నేను ఆ రోజు నుంచి నా పిల్లలందరూ కూడా నా పిల్లలందరూ కూడా ప్రాక్టికాలిటీ దగ్గర తీసుకెళ్తున్నాను. నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేస్తున్నాను. నా టీచర్లకు ఎప్పుడు కూడా అప్డేట్, షార్పన్ షార్పన్ వెపన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ చైల్డ్ కూడా ఎక్కడ కూడా తెలివి తక్కువ వాళ్ళు ఎవరు ఉండరండి. పిల్లలకు ఆనందంగా హ్యాపీగా క్లాస్కి వచ్చి తను బిక్ ఈ బికమ్ ఏ లీడర్ అనే విధంగా తయారు చేయగలిగినాడు, you are successful person. ఏదో రకంగా నేను చూశాను కోవిడ్ తర్వాత పిల్లలు ఒక టూ ఇయర్స్ గ్యాప్ వచ్చిందండి. చాలామంది అన్నారు టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది సేమ్ గ్రేడ్లో ఉంచుదామని. నేను అసలు అగ్రి కాలేదు. మీరు గ్యాప్ టూ ఇయర్స్ వచ్చినా కూడా పిల్లలు ఈరోజు కరెక్ట్గా వాళ్ళ లెవెల్కి వెళ్ళగలిగి, ఏ టీచర్ అయితే తనకు ఏదైనా కాన్సెప్ట్ రాకపోతే తన చైల్డ్ లెవెల్కి వెళ్ళగలిగి కాన్సెప్ట్ క్లియర్ చేస్తే తప్పకుండా ఈ బికమ్ ఏ ఎక్స్ట్రాడినరీ. మీరు ఒకసారి ఆలోచించండి, నేను ఒక ఉర్దూ పేపర్ ఇస్తాను తెలుగు పర్సన్కు, వాళ్ళకి ఏమైనా అర్థమైద్దండి ఉర్దూ పేపర్ ఇస్తే? ఏమీ అర్థం కాదు. అదేవిధంగా నా పిల్లలు కూడా తెలుగు వస్తలేదంటే తెలుగు రాకపోవడానికి కారణం తెలుగు రికగ్నైజ్ చేయలేకపోతే, లెటర్స్ రికగ్నైజ్ ఏ గ్రేడ్లో అయితే చేయాలో ఆ గ్రేడ్లో చేయకపోవడం వల్ల అది సమస్య. అంటే కాన్ఫిడెంట్ డెవలప్ చేయడం అనేది లేదు, అదొక పాయింట్. రెండొక పాయింట్, ఈ గ్రేడ్ వైజ్గా టీచర్ కూడా ఏం చేయాలి, కమ్ డౌన్ కావాలి వాళ్ళ లెవెల్. వాళ్ళు ఎప్పుడు కూడా మీ లెవెల్ కాకుండా మీరు ఒక I will give one good example. ఒక చైల్డ్ ఎయిత్ నుంచి నైన్త్ గ్రేడ్కి వెళ్ళినప్పుడు నైన్త్ గ్రేడ్లో డే వన్ బేబీ నైన్త్ గ్రేడ్లో, కానీ అదే టీచర్కు పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్, పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఆ టీచర్కు. కానీ అలా ఆలోచించకుండా డే వన్ పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటే ఎలా ఆలోచించాలి, ఈ బేబీకి ఎందుకు అర్థమైతలేదు, ఇంకా కొద్దిగా ఇంక ఇంకా కొద్ది ఇంకా కింది వాళ్ళ బేసిక్స్ చెప్పగలిగితే తప్పకుండా వస్తుంది. ఎందుకు రాదు? కాన్ఫిడెంట్ తయారు చేయండి. ఇప్పుడు అంతా comprehension system, government of Telangana wonderful education system, state board. ఈరోజు మేము మాకు ఈరోజు తెల లోటస్లో పబ్లిక్ స్కూల్ స్టేట్ ఉన్నాయి, సిబిఎస్ఈ ఉన్నాయి, ఐసిఎస్ఈ బోర్డ్స్ ఉన్నాయి ఈరోజు దిల్సుఖ్ నగర్. కానీ మేము ఈరోజు ఒకటే చెప్తున్నాం, వాళ్ళ కాంప్రహెన్షన్ సిస్టమ్ ఎప్పుడైతే వచ్చిందో పిల్లలకు రీడింగ్ రైటింగ్ చాలా important. Reading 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 learn చేయండి, స్పీడ్ రీడింగ్ పెంచండి, పేరెంట్తో డిస్కస్ చేయండి. చైల్డ్ బాగలేకపోతే పేరెంట్తో డిస్కస్ చేయండి. పేరెంట్ ఎప్పుడైతే చేస్తారో పేరెంట్ కోఆపరేషన్ తోటి మన చైల్డ్ బయట తీసుకురాగలం. అది చాలా ఇంపార్టెంట్. అది వదిలిపెట్టేసి చైల్డ్కి ఒక ముద్ర వేసి పిల్లగాని పక్క కూర్చోబెట్టేది అది కరెక్ట్ కాదు.